ఇవాళ ఇవాళ షర్మిల ఒక పాయింట్ పెద్ద ఇంకొక పెద్ద పాయింట్ చెప్పిందండి ఈ విజయసాయి రెడ్డి తోటి షర్మిలని విజయలక్ష్మిని తిట్టించటానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ముఖ్యమంత్రిగా ఉండి దాదాపు నాలుగు గంటలు కూర్చున్నట్టండి విజయసాయి రెడ్డి తోటి.
సార్. అబ్బా.
నెక్స్ట్ డే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం తిట్టాలి నేను చెప్తుంటా రాసుకో అని చెప్పి he spent four hours with Vijayasai Reddy.
అబ్బా.
అబద్ధాన్ని ఎట్లా అతికినట్టు చెప్పాలో డిక్టేషన్ ఇస్తే విజయసాయి రెడ్డి ఆ పాయింట్లు నోట్ చేసుకొని చెప్పాడట. ఇది విజయసాయి రెడ్డి షర్మిలకి చెబితే షర్మిల ఈ రోజు మీడియాలో చెప్పింది. అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏం చేశాడో ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. నాలుగు గంటల సమయాన్ని కేవలం తన చెల్లిని తల్లిని తిట్టటం కోసం స్పెండ్ చేశాడు అంటే ఇతను ఎంత కర్కోటకుడో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి.
సొంత తల్లిని చెల్లి. సార్ ఇప్పుడు
రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించుకోవాలి.
సార్ ఇప్పుడు నిన్న మాట్లాడినప్పుడు కూడా మీకు మీరు చెప్తుంటే నాకు గుర్తుకొచ్చింది. సాధారణంగా మనం కేసులు అంటే ఎందుకులే కేసులు, మనం ఎవరికైనా చెప్పేటప్పుడు కూడా సామాన్యులు కేసుల జోలికి వెళ్ళకుండా ఉంటేనే బెటర్ అని మనం మాట్లాడుకుంటాం. నన్ను జగన్మోహన్ రెడ్డి ఏమైంది అయితే అయింది, మళ్ళీ మూడు నెలలు జైల్లో ఉంటాను బయటకు వస్తాను అంటే కరుడు కట్టిన నేరస్తులు మాట్లాడే మాట్లాడండి.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ బాగా జేబు దొంగతనాలు చేసేవాడికి ఒకసారి జైలుకి వెళ్ళొస్తే పక్కన వాడిని కూడా చెప్తాడు, ఏముండదురా జైల్లో, మనం కూడా పోదాంపా
రాష్ట్రానికి అవును అంతే అండి. మరి ఇప్పుడు మా రాజమండ్రిలో ఉన్నారండి, మా రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్ ఉన్నారండి.
అని ఇద్దరు కలిసి జే- జేబు దొంగతనాలకు వెళ్తారు. ఆ,
వాళ్ళు అలాగే మాట్లాడతారు అచ్చం. గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ అలాగే మాట్లాడతారు. ఏముంటుందండి దొరుకుతాం, ఈ మూడు నెలలు లోపల ఉంటాం, మళ్ళీ బయటకు వస్తాం అంటే రాష్ట్రానికి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించిన వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడితే కింద కార్యకర్తలు రెచ్చిపోరా ఈయన చూసి?
అవును, మళ్ళీ బయటకు వస్తాం. అవును అవును.
ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదండి ఆయనకి. అది లేకుండా చెప్పండి.
ఇప్పుడు ఆ ఈ- ఇప్పుడు మెయిన్ గా ఇక్కడ ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత చాలా మంది కూడా రెచ్చిపోవటం మొదలు పెట్టారు.
అవునవును
ఇప్పుడు మళ్ళీ థ్రెటనింగ్స్ మళ్ళీ వస్తూ ఉన్నాయి.
అవును
అంటే యాజ్ if వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా థ్రెటన్ చేశారో ప్రజల్ని, ఆ విధంగా మళ్ళీ మొదలు పెట్టారు. Santhubabu గారు మీరు చూడండి, మీ ఫేస్బుక్ లో కానీ మీ మీ దీంట్లో కూడా చాలా చోట్ల చాలా సందర్భాల్లో బెదిరింపు మెసేజ్లు పెడుతున్నారు, పెట్టిస్తూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
అవును అవును అవును
అందరి మీద ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నాడు. రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా ఈ డెవలప్మెంట్ని చూడాలి. నిన్న మొన్నటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, మీరు ఈ సోషల్ మీడియాని దుర్వినియోగం చేయొద్దు అని ఒక క్యాంపెయిన్ చేసింది.
అవును.
అటువంటిది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ స్పాయిల్ చేస్తున్నాడు ఈ సోషల్ మీడియాలో.
అవును.
ఇవాళ చూసాం కదా సంతబాబు గారు, మనం ఆ మార్ఫింగ్ ఫోటోలు వేసిన ఆ రామ్ గోపాల్ వర్మని తీసుకెళ్లి ఒంగోలు పోలీసులు కూర్చోబెట్టారు, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు మార్ఫింగ్ ఫోటోలు వేసినందుకు.
అవునండి. అవును. అవును.
మార్ఫింగ్ ఫోటోలు వేయటం ఇవన్నీ కూడా పెద్ద హీరోయిక్ యాక్ట్ యాక్ట్ లాగా వీళ్ళందరూ చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడు చేసేవన్నీ తప్పుడు పనులు
అవును. పెంచి పోషించాడు కదా సార్. అదేంటి సార్, ఇప్పుడు ఆ వ్యూహం సినిమాకి రాష్ట్ర ప్రజలకి ఏంటి సార్ సంబంధం? ఆ యాత్ర సినిమాకి రాష్ట్ర ప్రజలకి ఏంటి సార్ సంబంధం? ఆ రెండు సినిమాలు వీళ్ళ తీసినందుకు రామ్ గోపాల్ వర్మకు ఒక రెండు కోట్ల రూపాయలు, యాత్రా సినిమా తీసిన ఆయనకి, అందులో నటించిన ఆయనకి ఒక రెండు కోట్ల రూపాయలు. ఇది ప్రజల సొమ్ము సినిమాలు తీసినందుకే,
సినిమాలు తీసినందుకు, అందులో జగన్మోహన్ రెడ్డిని హీరోగా చూపించినందుకు.
ప్రజలు చూపించినందుకు.
జగన్మోహన్ రెడ్డి హీరోనా? చెల్లిని అడుగు, వాళ్ళ చెల్లెల్ని అడిగి చెప్తుంది జగన్మోహన్ రెడ్డి విలన్, కంసమామ.
అదే కదా కాదు సార్. ఇప్పుడు ఆ సినిమాలు మనం చూస్తే ఆ మహా అయితే ఒక్కొక్క సినిమాకి ఒక యాభై లక్షలు కోటి రూపాయలు కూడా అయి ఉండదు. దాని ప్రసార హక్కులు ఏపీ ఫైబర్ నెట్ నుంచి రెండు కోట్ల రూపాయలు కొన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు.
అవును అవును
పైగా రామ్ గోపాల్ వర్మ చేత బూతులు తిట్టించడం, ఫోటోలు మార్పింగ్ చేయించడం, కించపరుస్తూ మాట్లాడడం, కేవలం రామ్ గోపాల్ వర్మని ఐదు సంవత్సరాలు పెంచి పోషించాడండి.
అవును అవును
జగన్మోహన్ రెడ్డి లేకపోతే గత ఐదు పదేళ్ల బట్టి ఇది లక్ష్మీ షిండే ఎప్పుడైతే మొదలు పెట్టాడో అప్పటి నుంచి రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తికి అసలు బతికే లేదండి.
అవును అవును
నిన్న మొన్నటి దాకా రామ్ గోపాల్ వర్మని పెంచి పోషించింది జగన్మోహన్ రెడ్డి.
అవును
ఇవాళ ఏమని మాట్లాడుతున్నాడు రామ్ గోపాల్ వర్మ? నేను మంచి మంచి సినిమాలు తీసుకుంటాను, నేను గతంలో సినిమాలు తీసిన సినిమాలు వేరే, అవి చూస్తుంటే నాకు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి, ట్విట్టర్లో పోస్ట్ చేసుకుంటూ కూర్చున్నారు, చూస్తున్నారండి.
అవును. లక్ష్మీస్ ఎన్టీఆర్, కమ్మరాజ్యంలో కడప రెడ్లు అవన్నీ అటువంటి సినిమాలు తీయమని చెప్పండి, ఇంకా తీయమని చెప్పండి, ఇప్పుడు తీయమని చెప్పండి.
ఇప్పుడు ఎక్కడ తీస్తాడండి? వన్స్ ఒకసారి కేసులు పడి విచారణకు వచ్చిన తర్వాత వాయిదాలకు తిరగాల, ఛార్జ్షీట్ పడితే కోర్టులకు తిరగాల.
అవును,
ఈ ఐదేళ్ళు ఏం లేదండి. ఇంకా ఆ కళ్ళు మీద ఎగరించుకుంటా కింద పోతాం కొరుక్కుంటా ఉండడం, ఇంకా అంతకుమించి చేసేది ఏం లేదు.
అంత అంతకు మించి చేసేదేమి లేదు.
ఇటు కూడా వేయలేడు ఇంకా.
అవును అవును ఇటు
ఇంకొక చిన్న పాయింట్ అండి, ఇంకొక చిన్న పాయింట్ అసెంబ్లీ గురించి. అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఒక మీడియా ప్రతినిధి అడిగితే దాని సమాధానం ఏం చెప్పాడు తెలుసా? నన్ను ఎందుకు అడుగుతారమ్మా, స్పీకర్ని అడగాలని చెప్పేసి అంటాడండి ఆయన. ఏమంటారు సార్ అసలు?
అసలు జగన్మోహన్ రెడ్డికి ఈ శాసనసభ రూల్స్ ఏంటి అనేది తెలియదు. అసలు అతనికి బేసిక్ అవగాహన కూడా లేదు. శాసనసభ వ్యవహారాలన్నీ కూడా, శాసనసభ కానీ శాసన మండలి కానీ, ఈ వ్యవహారాలన్నీ లోక్సభ, రాజ్యసభ ఇవన్నీ కూడా కౌల్ అండ్ షక్దర్ రూల్స్ మీద నడుస్తాయి.
అవును
కౌల్ అండ్ షక్దర్ అనే ఇద్దరు వ్యక్తులు, సంతబాబు గారు, కౌల్ అండ్ షక్దర్ అంటే వాళ్ళు ఏదో చంద్రబాబు నాయుడు పెట్టిన మనుషులు కాదండి, వాళ్ళు రాజ్యాంగ నిపుణులు.
సార్ ఓకే
వాళ్ళు ఏం చేశారంటే ఈ సభల్ని ఎట్లా నడపాలి, డిస్ప్యూట్స్ లేకుండా, డిస్ప్యూట్స్ వస్తే ఎట్లా రిజాల్వ్ చేసుకోవాలి, సభల్లో ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలి, సభ ఏంటి, సాంప్రదాయాలు ఏంటి, రూల్స్ ఏంటి అని వాళ్ళు ఒక పెద్ద పుస్తకం రాశారు.
ఓకే
ఇంతలో పుస్తకం.
ఓకే అండి.
ఆ పుస్తకం ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన ప్రతి వాడికి ఫ్రీగా ఇస్తుంది గవర్నమెంట్.
ఓకే
తెలుగులో కావాలంటే తెలుగులో ఇస్తారు, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో ఇస్తారు, లేదు నాకు రెండు భాషల్లో కావాలంటే రెండు భాషల్లో పుస్తకాలు తీసుకెళ్ళి ఇస్తారు.
ఓకే అండి.
అవి చదువుకోవాలి, చదువుకొని వాటిని ఫాలో కావాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ పుస్తకం కాదు కదా, కౌల్ అండ్ షక్దర్ పేరు కూడా ఇతను వినున్నాడు, ఇతనికి తెలీదు.
తెలీదండి, తెలీదు.
ఇతనికి ఆ ఆ స్పీచ్లు రాసిచ్చే వ్యక్తి ఇతనికి కౌల్ అండ్ షక్దర్ గురించి చెప్పలేదు. ఆ రూల్స్, నిబంధనలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలీదు. ఇతను ఏం చేస్తున్నాడంటే
ఒకవేళ తెలిసినా ఒకవేళ చెప్పినా ఆ పేరు పలకలేడండి, అది ఇంపాసిబుల్.
ఆ కౌల్ అండ్ షక్దర్ అనేది పలకలేడు పాపం. అది కూడా ఒక పాయింట్ ఉంది ఇక్కడ.
పలకలేడు. అవును.
ఇక్కడ ఏంటి అంటే స్పీకర్ వచ్చి ఈయనకి చెప్పాలట, ఒకసారి హౌస్కి వెళ్ళు చెప్తాడు, ఆయన చెప్తాడు, స్పీకర్ చెప్తాడు పోయిరా పో. స్పీకర్ అక్కర్లా, డిప్యూటీ స్పీకర్ చెప్తాడు పోయిరా పో.
మెయిన్ భయం అదే.
ఒకసారి హౌస్కి వెళ్ళి ఇతనికి భయం. ఇప్పుడు స్పీకర్ అంటే భయం. స్పీకర్గా అయ్యన్న పాత్రుడిని ఎలక్ట్ చేయటానికి అంటే ఒక ప్రపోజల్ అప్పటికి ఇంకా అఫీషియల్ కూడా రాకముందరే ఈయన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు.
అవును,
సంతబాబు గారు మీకు గుర్తుండే ఉంటుంది, నన్ను చంపుతానన్న వ్యక్తికి స్పీకర్ ఇస్తారా అని భయపడి చచ్చాడు.
ఉంటుందండి. భయపెట్టండి. అవును,
చంపుతానని చెప్పాడు ఆ పాపం ఆయన.
లేదు లేదండి.
ఆయనే అట్లా అటువంటి మాటలే మాట్లాడని వ్యక్తిని అట్లా చిత్రీకరించి చెప్పాడు.
అవును
ఆ తర్వాత రఘురామకృష్ణరాజుని డిప్యూటీ స్పీకర్ చేశారు.
అవును
ఇంకా ఈ విజయశాయి ఈ ఇతను ఈ ఇతని పేరు కూడా మర్చిపోయా, జగన్మోహన్ రెడ్డి ఇంకెక్కడికి పోతాడు? అసెంబ్లీకి పోలేడు.
అవును
మీకు ఇంకొకటి ఏంటంటే నాకు ప్రధాన ప్రతిపక్షం కావాలంటాడు. ప్రధాన ప్రతిపక్షానికి ఆ కౌల్ అండ్ షక్దర్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, కౌల్ అండ్ షక్దరే కాదు, సుప్రీంకోర్టు అంతకు ముందర తీర్పులు చెప్పింది రాజ్యాంగ ధర్మాసనం, వాటి ప్రకారం ఏంటంటే టెన్ పర్సెంట్ సీట్లు వస్తే అపోజిషన్ స్టేటస్ ఇవ్వాలి అని ఉంటుంది.
అవును అవును
టెన్ పర్సెంట్ అంటే నూట డెబ్బై ఐదు సీట్లలో పద్దెనిమిది సీట్లు కావాలి.
పద్దెనిమిది సీట్లు వస్తే ఈ జగన్మోహన్ రెడ్డికి ఆటోమేటిక్గా ఇచ్చేస్తారు.
అవును.
దానికి ఎవరు రికమెండ్ చేయక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి కోర్టుకు కూడా వెళ్ళక్కర్లేదు, ఆటోమేటిక్గా ఇచ్చేస్తారు.
అవునండి.
రాయా పద్దెనిమిది సీట్లు వచ్చినాయి కదా నీకు, నువ్వు లీడర్ ఆఫ్ the opposition అని ఇస్తారు.
గతంలో గతంలో చిన్న కరెక్షన్, గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇరవై ముగ్గురు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ నలుగురు లా నలుగురు వచ్చేసారు, ఇంకో ఇద్దరిని లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పేసి ఇదే జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు.
ఇతనికి పద్దెనిమిది సీ అని నేను అదే చెప్పబోతున్నా సంతబాబు గారు.
ఓకే.
ఫ్లోర్ ఆఫ్ the house లో ఇదే జగన్మోహన్ రెడ్డి నలుగురిని లాగా, ఇంకొక ఇద్దరిని లాగితే నీకు అపోజిషన్ స్టేటస్ ఉండదు చంద్రబాబు, చంద్రబాబు అని చెప్పాడు.
అవును. అవును. అవును.
చంద్రబాబు గారు అనే గౌరవం కూడా లేకుండా, తన తండ్రి తండ్రి సాటి వయసు వ్యక్తి అనే గౌరవం కూడా లేకుండా సింగులర్ లో చెప్పాడు.
అవును. అవును.
మరి అది చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డికి అపోజిషన్ స్టేటస్ ఎట్లా ఇస్తారు?
అంతే కదా
అపోజిషన్ స్టేటస్ ఇచ్చి సీఎం ఎంత టైం మాట్లాడతాడో అంత టైము ఈ పనోడికి ఇవ్వాలట.
సార్. ఒకటి సార్, ఒక చిన్న క్లారిటీ, చిన్న చిన్న క్లారిటీ చెప్పనా, అవన్నీ కాదు, వెళ్ళలేడు, వెళ్ళినా మాట్లాడలేడు, స్క్రిప్ట్ ఉండాలి.
అంత ఎట్లా ఇస్తారు?
ఇప్పుడు మాట్లాడాయా అని చెప్పేసి అని ఒక అంశం పైన చర్చకు వచ్చినప్పుడు మాట్లాడాయని చెప్పేసి మైక్ ఇచ్చారు ఏమని మాట్లాడతాడు?
ఏం మాట్లాడతాడు?
అసలు సబ్జెక్ట్ లేని వ్యక్తి కదా.
ఇతనికి ఏం తెలుసు అని మాట్లాడతాడు?
ఇప్పుడు సబ్జెక్ట్ నిల్లు ఏవి మాట్లాడలేడు. గతంలో అంటే వెనకాతల రోజా చేతో అంబటి రాంబాబు, కొడాలి నానియో, ఇంకొకడు ఇంకొకడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే ఎక్కడ ఈ జగన్ అనేవారు ఇలా అని కూర్చుని వాళ్ళు అంతే, ఏమని ఏముండదు కదా అక్కడ.
<laughs>
సింపుల్ అంతే, ఇలా అని కూర్చుని కూడా అంతకుమించి ఏముండేది కాదు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఉన్నదే పదకొండు మంది, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కనబడతాడు, మిగతా పది మంది పేర్లు కూడా నాకైతే తెలియదు,
అవును, ఎవరికి తెలియదు, వాళ్ళే మర్చిపోయారు వాళ్ళ ఎమ్మెల్యేలని,
ఎవరికి తెలియదు. వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళకు కూడా గుర్తుండదేమో పాపం.
వాళ్ళకు కూడా గుర్తులేదు.
నెల నెల శాలరీ పడ్డ రోజున మాత్రం ఓహో మనం ఎమ్మెల్యే కదా మనకి జీతం పడింది అనుకుంటారేమో కానీ
అంతే అంతే, అంత మించి ఏం లేదు.
అది కాదండి. ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు గెలిచిన మిగిలిన మిగిలిన పది మందిని కూడా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వాలండి. జగన్మోహన్ రెడ్డితో పాటు ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వాలి.
అవును
కానీ ఏ మీటింగ్ లోనే మిగతా పది మంది కనబడితేగా
అవును
అక్కడ దాకా ఎందుకండి, ఇప్పుడు వాళ్ళే వేసుకుంటలేదు పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పేసి అని మాజీ సీఎం అని వేసుకుంటున్నారు తప్పితే ఎమ్మెల్యే అని చెప్పి వేసుకుంటలేదు అక్కడ కూడా.
అవును
అలా ఏంటంటే ఊరికే ఏడుతున్నావు ఎందుకంటే ఎగ్గొట్టడానికి అని చెప్పేసి అన్నట్టు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడలేడు.
అవును అవును.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే అసెంబ్లీ ఒకవేళ ప్రతిపక్ష హోదా ఇచ్చినా వెళ్ళడండి, అదొక సాకు, సాకు మాట.
అసలు అసలు అదొక సాకు.
అవునండి.
ఇతనికి మాట్లాడటం లేదు, మాట్లాడటం రాదు, సబ్జెక్ట్ లేదు.
అవును.
అందువల్ల ఎట్లా ఎగ్గొట్టాలా అని చూశాడు, ఎగ్గొడుతున్నాడు. ప్రజలకి నేను నేను సందేశం ఇస్తున్నా కదా అంటాడు.
అవును.
నువ్వెవడి ప్రజలకి సందేశం ఇవ్వటానికి? నువ్వు వెళ్ళి పులివెందుల ప్రజలకి ఇచ్చుకోపో వెళ్ళి.
అంతే కదా.